హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకుంటూ ఉండండి. డెఫినెట్లీ ఈరోజు వీడియో అయితే సూపర్గా హెల్ప్ అవుతుంది అనమాట మీకు. అండ్ గైస్, మీకే నేను ముందే చెప్తున్నాను, అండ్ ఎస్పెషల్లీ ఎవరైనా రిలేషన్షిప్లో ఉంటున్నట్లయితే డెఫినెట్లీ మీకు అనిపిస్తూ ఉంటుంది, అసలు ఈ అమ్మాయి పర్ఫెక్ట్గా ఉందా లేదా, కరెక్ట్గా ఉంటుందా లేదా మనతో, అండ్ హానెస్ట్గా ఉందా లేదా, అంటే I mean ఎలా అంటే నిజాయితీగా ఉన్నారా లేదా మనతో, ఇది తెలుసుకోవాలని ప్రతి ఒక్క అబ్బాయికి ఉంటుంది అనమాట. బట్ డెఫినెట్లీ ఈరోజు నేను నిజాయితీగా ఉండే అమ్మాయిలు ఎలా ఉంటారు అనేది కూడా కొన్ని హింట్స్ ఇద్దాం అనుకుంటున్నాను. ఈ హింట్స్ ద్వారా మీకు ఈజీగా అర్థమైపోతుంది, అంటే వాళ్ళు మీతో రియల్గా ఉంటున్నారా లేకపోతే మీతో ఏమైనా ఫేక్గా ఉంటున్నారా అనేది కూడా ఖచ్చితంగా ఒక క్లారిటీ వస్తుంది. వీడియో ఎండ్ వరకు చూడండి. కానీ గ్యాస్ జనరల్గా ఈ రోజుల్లో ఎవరు మనతో నిజాయితీగా ఉంటున్నారు, ఎవరు మనతో నటిస్తున్నారు అని తెలుసుకోవటం మాత్రం నిజంగా చాలా కష్టమైన టాస్క్ అయిపోతుంది అనమాట. కానీ డెఫినెట్లీ నేను ఏమైతే చెప్పబోతున్నావో అవి వినండి, మీకు ఈజీగా అర్థమవుతుంది అనమాట. సో మీ పార్ట్నర్ మీతో ఎవరైనా కావచ్చు, I think మంచిగా ఉంటున్నారా, అసలు వాళ్ళ మనస్తత్వం ఏంటి అనేది కూడా మీకు చాలా వరకు అర్థమైపోతుంది అనమాట. అండ్ మరి ఈరోజు హానెస్ట్ గర్ల్స్లో నేను చెప్పే పాయింట్స్లో ఫస్ట్ వన్ ఏంటి అంటే, I think వాళ్ళ మనసుకు ఏమనిపిస్తే అదే మాటలతో వచ్చేస్తుంది అనమాట. అంటే లోపల ఏది ఉంటుందో వాళ్ళకి అది మాటల్లో చెప్పేస్తూ ఉంటారు, ఏది దాచుకోరు అనమాట. అంటే ఎలా అంటే చాలామంది లైఫ్లో మీరు చూసే ఉంటారు, ఎప్పుడు గొడవలు, మిస్అండర్స్టాండింగ్స్ ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి అంటారు. బట్ ఎందుకు వస్తూ ఉంటాయంటే వాళ్ళు ఏది దాచుకోరు అనమాట. చాలామంది కోపాన్ని దాచుకుంటారు, వాళ్ళ ఇష్టాన్ని దాచుకుంటారు, వాళ్ళ జాలిని దాచుకుంటారు. బట్ ఇక్కడ నిజాయితీగా ఉండే అమ్మాయిలు ఏది దాచుకోలేరు అనమాట. వాళ్ళకి మనసుకి ఏమనిపిస్తే అది మాట్లాడేస్తారు, అలా మీతో బిహేవ్ చేస్తూ ఉంటారు, తిట్టేస్తారు కోపం వస్తే, కొట్టేస్తారు కోపం వస్తే. అండ్ ప్రేమ వచ్చినా అట్ the same time వాళ్ళ ప్రేమను తట్టుకోవటం కూడా చాలా కష్టమే అవుతుంది అనమాట. కల్మషం లేకుండా ఉంటారు. ఇది చాలా మంది తక్కువలో ఉంటుంది యాక్చువల్లీ. అండ్ చాలా హానెస్ట్గా జెన్యున్గా ఉండే గర్ల్స్లో ఉండే ఒక మంచి క్వాలిటీ అనమాట. మేబీ మీ లైఫ్లో కూడా మీ పార్ట్నర్ ఎవరైనా నేను చెప్పిన విధంగా బిహేవ్ చేస్తున్నట్లయితే వాళ్ళు ఏది అనిపిస్తే అది మాట్లాడేయటం, ఎలా పడితే అలా మీతో ఉండటం, అండ్ కోప్పడటం కావచ్చు, అలగటం కావచ్చు, అండ్ తర్వాత వాళ్ళ ప్రేమ ఉన్న అట్ the same time అలాగే చూపిస్తున్నారు అంటే మాత్రం మీరు ఈజీగా వాళ్ళని ట్రస్ట్ చేయొచ్చు అనమాట. వాళ్ళు చాలా చాలా హానెస్ట్గా మీతో ఉంటున్నారు. నెక్స్ట్ వన్ వచ్చేసి మిమ్మల్ని నమ్మించడానికి వాళ్ళు ట్రై చేయరు అనమాట. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. అండ్ వాళ్ళు ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తూ ఉంటారు కాబట్టి, అండ్ నిజం అనేది ఈ రోజు కాకపోయినా ఇంకొక రోజు అయినా వాళ్ళే తెలుసుకుంటారు అని సైలెంట్గా ఉండిపోతారు. కానీ అండ్ ఏదో ఒక రకంగా ఏదో ఒకటి ట్రై చేసి ఏదో ఒకటి చెప్పి వీళ్ళని నమ్మించేసేయాలి అనేవి వాళ్ళకి అసలు తెలియదు అండ్ ఇష్టం కూడా ఉండదు అనమాట. అండ్ నమ్మించడానికి వాళ్ళు ఎలాంటి ప్రయత్నాలు కూడా చేయరు. సో మనం ఏంటి అని తెలిసిన వాళ్ళు మనతో ఉంటారు, సో మనం గురించి తెలియని వాళ్ళు వెళ్ళిపోతారు అన్నట్లుగా ఆలోచిస్తూ ఉంటారనమాట. అంటే చాలా ప్యూర్ అండ్ జెన్యున్గా ఆలోచిస్తూ ఉంటారు వాళ్ళు. సో అంటే చాలామంది ఏంటంటే కొన్ని మిస్టేక్స్ చేసి కూడా అవతల వాళ్ళని బ్లేమ్ చేస్తూ ఉంటారు, లేదా వాళ్ళు నమ్మించడానికి పిచ్చి పిచ్చి ప్రయత్నాలన్నీ చేస్తూ ఉంటారనమాట. బట్ హానెస్ట్ గర్ల్స్ ఏంటంటే అలాంటి ప్రయత్నాలు అసలు చెయ్యరు. సో ఉన్నదే నిజం, నేను చెప్పేదే నిజం, నమ్ముతావో నమ్మవో ఇక నీ ఇష్టం అన్నట్టుగా వాళ్ళు సైలెంట్గా అలా ఎదురు చూస్తూ ఉంటారనమాట. అండ్ ఆటోమేటిక్గా మీకు ఒక రోజు తెలుస్తుందిలే అన్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. దాంతోపాటుగా ఇంకొకటి ఏంటి అంటే నిజాయితీగా ఉండే వాళ్ళు మ్యాక్సిమం చాలా వరకు ఏంటి అంటే ఎక్కువ మాట్లాడరు అనమాట. మాట్లాడతారు అంటే అంత ఓవర్గా ఉండదు వాళ్ళు మాటలు అనేవి, బట్ ఓకే మాట్లాడతారు కానీ ప్రతి చిన్నదానికి ఓవర్గా మాట్లాడేస్తూ ఉంటారు కొంతమంది. బట్ నిజంగా హానెస్ట్ గర్ల్స్లో చాలా వరకు తక్కువ మాట్లాడుతూ ఉంటారు అనమాట, ఎక్కువ వింటూ ఉంటారు. వీళ్ళు ఏదైనా చెప్తే వాళ్ళు ఓకే ఓకే అని వింటారు, బట్ మాట్లాడే టైం వచ్చేటప్పటికి వాళ్ళు ఏంటంటే ఎక్కువ మాట్లాడరు, సైలెంట్ ఎక్కువ సైలెంట్ మెయింటైన్ చేస్తూ ఉంటారు అనమాట. ఎస్పెషల్లీ బట్ సైలెంట్ ఒకటే మెయింటైన్ చేస్తారు కానీ వీళ్ళకి ప్రేమ, కోపం, జాలి ఆల్మోస్ట్ అన్నీ ఎక్కువగానే ఉంటాయి. హానెస్ట్ గర్ల్స్లో ఇంకొక విషయం ఏమిటి అంటే అండ్ వాళ్ళని నమ్మి ఏదైనా షేర్ చేసుకున్నప్పుడు ఎవరైనా కానీ అవతల వాళ్ళు వాళ్ళని ఒక ట్రస్ట్ చేసి మీ పర్సనల్ ప్రాబ్లం ఏదైనా షేర్ చేసుకున్నప్పుడు డెఫినెట్లీ వాళ్ళు ఇంక ఎవరికి చెప్పరు అనమాట ఆ ప్రాబ్లమ్ని. అండ్ చాలామంది ఏంటంటే ఒక ప్రాబ్లం తీసుకెళ్ళేసి వాళ్ళతో చెప్పాము అనుకోండి, ఇంకా అందరికీ అలా అలా స్ప్రెడ్ చేసేస్తూ ఉంటారు. ఓ ఆ ప్రాబ్లం ఉందంట, ఇదంట, అదంట అని చెప్పేసి మాట్లాడేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ నిజాయితీగా ఉండే అమ్మాయిలు ఏంటంటే ఇలాంటి వాళ్ళకి మీ ప్రాబ్లం ఏదైనా సరే అంటే మీరు నమ్మి షేర్ చేసుకున్నారు అంటే వాళ్ళు దాన్ని పర్సనల్గానే ఉంచుకుంటారనమాట, ఎవరితో షేర్ చేసుకోరు. అండ్ మ్యాక్సిమం ఏంటి అంటే మీ పైన కూడా వాళ్ళకి ఒక ట్రస్ట్ ఉన్నట్లయితే ఏదో రకంగా ఆ ప్రాబ్లమ్ని మనం కూడా మన వంతుకి ఏదైనా సాల్వ్ చేస్తే బాగుంటుందేమో, ఈ ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఏంటి అని కూడా ఆలోచిస్తారు అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి వీళ్ళు సింపుల్గా ఉండటాన్నే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారనమాట. అంటే ఓవర్గా ఫుల్ మేకప్ వేసేసేయాలి, ఫుల్గా రెడీ అయిపోవాలి, చాలా రిచ్గా కనిపించాలి, ఇట్లాంటి థాట్స్ రావు వీళ్ళకి. మ్యాక్సిమం మనకు ఉన్న ఉన్న దాంట్లో ఎలా చెప్పాలి, ఓకే సింపుల్గా ఉందాము అనే థాట్స్లోనే ఎక్కువ ఉంటారనమాట వీళ్ళు. సో వాళ్ళని చూడంగానే ఈజీగా అర్థమైపోతుంది, వాళ్ళ సింప్లిసిటీ మనకి ఆటోమేటిక్గా అర్థమవుతుంది, వాళ్ళు ఏంటి అనేది చాలా వరకు అక్కడే చెప్పేయచ్చు అనమాట. అలా ఉండటానికే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు వీళ్ళు హానెస్ట్ గర్ల్స్ ఎవరైనా కూడాను. మ్యాక్సిమం మనం నార్మల్గా సింపుల్గా ఉంటే బాగుంటాము అనే థాట్స్లోనే ఉంటారనమాట వాళ్ళు. సో ఈ విధంగా కూడా మీరు గమనించినట్లయితే ఈజీగా అర్థమైపోతుంది వాళ్ళు ఏంటి అనేది క్లియర్గా. అలాగే వీళ్ళకి పెద్ద పెద్ద కోరికలు కూడా ఏమీ ఉండవండి. అంటే మనం చాలా రిచ్గా మెయింటైన్ చేసుకోవాలి, లేకపోతే పెద్ద పెద్ద బంగ్లాలు తీసుకోవాలి, పెద్ద పెద్ద కార్ల్లో తిరగాలి, గోల్డ్ కొనుక్కోవాలి, ఇట్లాంటివి అయితే ఏమీ ఉండవు అనమాట. వాళ్ళు చాలా వరకు కూడాను ఆల్మోస్ట్ చాలా సింపుల్గా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు హానెస్ట్ గర్ల్స్. గైస్, హానెస్ట్ గర్ల్స్లో ఉండే కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. I think మీకు చాలా బాగా యూజ్ అయింది అనుకుంటున్నాను ఈ వీడియో. ఖచ్చితంగా మీకు హెల్ప్ అయింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. And Insta I D, mail I D ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తాను, డిస్క్రిప్షన్లో ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు వన్స్ చెక్ చేసుకోండి. ఇలాగే సపోర్ట్ ఇస్తూ ఉండండి. Thank you so much. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. And take care, bye bye, keep smiling.